ఎపిసోడ్ త్రీ న్యాయస్థానంలో నలిగిన కలలు సన్నివేశం. కోర్టు విచారణ మూడో రోజు. అర్చన లాయర్ స్టాండ్కి వస్తుంది. మొదటిసారి ఆమె వాదనలకు స్వయంగా ప్రదర్శించనుంది. జడ్జ్: ప్రతివాది అర్చన గారు, మీ వాదనను సమర్పించవచ్చు. అర్చన దిగ్భ్రాంతిగా మైక్కి దగ్గరగా వచ్చి, my lord, నేను ఈ స్టాండ్ మీద నిలబడే రోజు వస్తుందని ఊహించలేదు. కానీ నాకు తెలుసు, నా వాదన వ్యక్తిగతంగా అనిపించినా అది నా జీవితపు నిజం. కోర్టులో సైలెన్స్. అర్జున్ కూడా గంభీరంగా చూస్తూ నిలబడిపోయాడు. అర్చన దృఢంగా, న్యాయం ముందు నేను ఓ మనిషిని. నా జీవితం డెసిషన్స్తో, డ్రీమ్స్తో, డౌట్స్తో నిండిపోయింది. నేను పెళ్లికి అంగీకరించకపోవటం ఒక అపరాధంగా మారిపోవటం విచారకరం. Flash back, college days. Archana ఒంటరిగా, అర్జున్ నన్ను తిరస్కరించిన రోజు నా లోపల ప్రేమ మీద నమ్మకం కోల్పోయాను. కానీ న్యాయంపై నమ్మకం పెరిగింది. ప్రేమ ఒకరు ఇచ్చిన గాయమైతే న్యాయం కూడా నాకు మరమ్మత్తు అయ్యింది. ఆమె న్యాయం విద్య కొనసాగించి దృశ్యాలు, లైబ్రరీ, మాక్ ట్రయల్స్, మోకాలి లోతు కష్టాలు. ప్రస్తుత కోర్టులో అర్జున్ ఆలోచిస్తూ లోపల, ఇదే అదే అర్చన, నేను ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయా? ఆమె భయపడే అమ్మాయే ఇప్పుడు నన్ను ఎదుర్కొంటుంది. అర్చన ఆకట్టుకునే విధంగా, నేను పెళ్లి అనే బంధాన్ని నిరాకరించాను, కానీ బాధ్యత అనే విలువను కాదు. ప్రేమలో బలవంతం ఉండకూడదు my lord. Judge తాత్కాలికంగా విచారణను వాయిదా వేస్తారు. అర్చన కోర్టు వెలుపలికి వస్తుంది. ఆమె ఎదురుగా ఉన్న అర్జున్ ఆమెని ఆప్తంగా చూస్తాడు. అర్జున్ తనలోని, నా వాదనలు న్యాయబద్ధంగా ఉండొచ్చు, కానీ నా హృదయం మాత్రం ఓటమి చెందుతుందని ఎప్పుడో అర్థమయ్యింది. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.